Welcome to the Choutis Economy. చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి group one notification నిన్న రానే వచ్చింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారం మొత్తం కూడా నేను ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాని యొక్క డిస్క్రిప్షన్ కూడా మన లింక్లో ఇస్తున్నాను. సో మీకు నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఏ డౌట్స్కైనా కూడా మీరు ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వీడియోని చూడండి. దాని తర్వాత నోటిఫికేషన్లో ఉన్నటువంటి చాలా అంశాలలో చాలామందికి స్పష్టత లేదు కాబట్టి వాటి విషయంలో మరికొంత స్పష్టతనివ్వడానికి ఒక్కొక్క వీడియో చేయాలి అని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగానే నోటిఫికేషన్లో అత్యంత ముఖ్యంగా ఐదు వందల అరవై మూడు పోస్టులలో మీరు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అవుతున్నారు అనేటటువంటి అంశాన్ని ఈ పర్టికులర్ వీడియోలో మనం చర్చించబోతున్నాం. సో నెక్స్ట్ వీడియోలో రిజర్వేషన్స్కి సంబంధించినటువంటి అంశాలని డిస్కస్ చేద్దాం. ఆ తర్వాత సిలబస్కి సంబంధించినటువంటి అంశాలని కూడా డిస్కస్ చేసి hundred days plan group one సాధించడానికి ప్రిలిమినరీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ వంద రోజులలో మీరు అవలంబించాల్సినటువంటి విధానాలు ఏంటి అనేది కూడా మనం చర్చించడానికి ప్రయత్నం చేద్దాం. దాంతోపాటుగా ప్యారలల్గా మెయిన్స్ ఎకానమీ లైవ్ క్లాసెస్ని కూడా మనం స్టార్ట్ చేద్దాం. So as part of this ఇప్పుడు గ్రూప్ వన్లో మీరు బ్రేకప్ వేకెన్సీస్ని కనుక గమనిస్తే మొత్తం పోస్టులను multi zone one, multi zone two పోస్టులుగా డివైడ్ చేయడం అనేది జరిగింది. సో ఈ multi zone one and multi zone టూలో కూడా మీరు ఏ కేటగిరీలో ఉన్నారో ఆ కేటగిరీకి ఏ ఏ పోస్టులలో ఎన్ని పోస్టులకు మీరు ఎలిజిబుల్ అవుతారు అనేటటువంటి అంశం కనుక తెలిస్తే మీరు ఏ స్థాయిలో పోటీ పడాలి, ఏ స్థాయిలో మీ ప్రిపరేషన్ ఉండాలి అనేది కూడా ఒక అవగాహన వస్తుంది. సో ఒక్కసారి మనకు మొత్తం పద్దెనిమిది పోస్టులలో మీ అందరికీ కూడా తెలుసు ఐదు వందల అరవై మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ ఐదు వందల అరవై మూడు పోస్టులలో హయ్యెస్ట్ పోస్టులు మనకు ఎంపీడీఓలో ఉన్నాయి. సో దాదాపుగా నూట నలభై పోస్టులు ఎంపీడీఓలు ఉన్నాయి. కాకపోతే మీరు ఈ నూట నలభై పోస్టులకు ఎలిజిబుల్ అంటే కాదు, you are not eligible to this one forty post. ఒకవేళ ఇంకొక నంబర్ తీసుకుంటే మనము municipal commissioner grade two almost forty one పోస్టులు ఉన్నాయి. ఈ రెండింటికంటే కూడా మోస్ట్ ఎగ్జైటింగ్ ఫినామినన్ ఏంటి అంటే డిఎస్పిలు నూట పదిహేను, చరిత్రలో ఇన్ని పోస్టులతోటి నోటిఫికేషన్ రావడం అనేది ఒక వండర్ అనుకోవాలి. దాని తర్వాత ఇంకొక టెంప్టింగ్ పోస్ట్ ఏముందంటే సిటీఓ ఉంది. సో సిటీఓలు కూడా ఆల్మోస్ట్ నలభై ఎనిమిది ఉన్నాయి. తర్వాత డిప్యూటీ కలెక్టర్లు నలభై ఐదు ఉన్నాయి. సో ఈ నలభై ఐదు డిప్యూటీ కలెక్టర్ పోస్టులలో మీరు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అవుతారు? తర్వాత నూట పదిహేను డిఎస్పి పోస్టులలో మీరు మీ కేటగిరీ పరంగా చూసినప్పుడు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అవుతారు అనేటటువంటి అంశం కనుక మీకు స్పష్టత వస్తే అప్పుడు మీరు ఎంత సీరియస్గా ప్రయత్నం చేయాలి అనేటటువంటి ఒక అంశం మీకు బాగా తెలిసి వస్తుంది. సో దీంట్లో చూస్తే కనుక సో మనం పోస్టుల వారిగా చూస్తే దాదాపుగా ఎంపీడీఓ పోస్టులు హైయెస్ట్ పోస్టులు ఉన్నట్టుగా కనిపిస్తాయి. కానీ క్యాస్ట్ వైజ్ బ్రేకప్లు కనుక చూసుకుంటే so this is going to be changed phenomenon. So అందుకోసం ఫస్ట్ మనము కండిషన్ నెంబర్ వన్ ఏంటి అని అంటే, మనం పోస్టుల గురించి మీకు ఎన్ని పోస్టులు వస్తున్నాయి అనేది కనుక తెలిస్తే ఒకసారి ఇక్కడ చూడండి. సో మొత్తం ఓపెన్ కేటగిరీ పోస్టులు రెండు వందల తొమ్మిది పోస్టులు ఉన్నాయి. మరి మీరు ఓపెన్ కేటగిరీలో రెండు వందల తొమ్మిది పోస్టులకు ఎలిజిబుల్ అంటే నో. మళ్ళీ దాంట్లో multi zone one and multi zone two పోస్టులు చూడాలి. So multi zone one and multi zone two పోస్టులు చూసినప్పుడు మాత్రమే మీరు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అవుతున్నారు అనేటటువంటి అంశం తెలుస్తుంది. సో ఈడబ్ల్యూఎస్కి నలభై ఉన్నాయి, తర్వాత బీసీఏకి నలభై నాలుగు, బీసీబీకి ముప్పై ఏడు, బీసీసీకి పదమూడు, బీసీడీకి ఇరవై రెండు, బీసీఈకి సిక్స్టీన్, ఎస్సీకి తొంభై మూడు పోస్టులు ఉన్నాయి. సో ఓపెన్ కేటగిరీ తర్వాత ఎస్సీకి హైయెస్ట్ పోస్టులు ఉన్నాయి, ఎస్టీకి తర్వాత హైయెస్ట్ యాభై రెండు పోస్టులు ఉన్నాయి. సో పీహెచ్కి ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి, స్పోర్ట్స్ కేటగిరీకి నాలుగు పోస్టులు ఉన్నాయి. మళ్ళీ దీంట్లో మీరు ఈడబ్ల్యూఎస్లో మళ్ళీ multi zone one, multi zone టూను consider చేసుకోవాలి. ఓపెన్ కేటగిరీలో కూడా మీరు multi zone one, multi zone టూగా కేటగిరీ చేసుకోవాలి. ఈ ఈడబ్ల్యూఎస్ సపోజ్ మీరు ఎస్టీ కేటగిరీ అనుకోండి, సో దీంట్లో మళ్ళీ multi zone one, multi zone two. So ఈ multi zone one and multi zone టూలో మీరు మల్టీ జోన్ వన్కు సంబంధించినటువంటి వ్యక్తి, మల్టీ జోన్ టూకు సంబంధించినటువంటి వ్యక్తి అనేది చూసుకోవాలి. సో ఈ మల్టీ జోన్ వన్లో మళ్ళీ ఎస్టీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది లెక్కగట్టిన తర్వాత అప్పుడు మల్టీ జోన్ వన్లో ఉన్నటువంటి పద్దెనిమిది పోస్టులలో ఉన్నటువంటి పద్దెనిమిది పోస్టులలో ఏ పోస్టు ఎన్ని నంబర్లలో ఉన్నాయి, మీరు డిప్యూటీ కలెక్టర్లు ఎన్ని ఉంటాయి, డిఎస్పీలు ఎన్ని ఉంటాయి అనేటటువంటి అంశం మనకు అప్పుడు తెలుస్తుంది. సో ఆ రకంగా మనం అనాలిసిస్ చేసి మీ కేటగిరీలో ఏ రకమైనటువంటి పోస్టులు ఎన్ని ఉన్నాయనేటటువంటి అంశాన్ని తేల్చడానికి ప్రయత్నం చేద్దాం. సో ఒక్కసారి ఇక్కడ చూస్తే డిప్యూటీ కలెక్టర్లో మల్టీ జోన్లో ఇరవై ఉన్నాయి, మల్టీ జోన్ టూలో ఇరవై ఐదు ఉన్నాయి, మొత్తం నలభై ఉన్నాయి. దీంట్లో మనం ఒక కేటగిరీని తీసుకుందాం. సో ఏ కేటగిరీని తీసుకుందాం? డిప్యూటీ కలెక్టర్లకు సంబంధించి ఓపెన్ క్యా అంటే మల్టీ జోన్ వన్లో ఓపెన్ కేటగిరీ చూడండి. మల్టీ జోన్ వన్లో ఓపెన్ కేటగిరీలో ఆరు పోస్టులు ఉన్నాయి. మల్టీ జోన్ వన్లో ఓపెన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయండి? ఆరు పోస్టులు ఉన్నాయి. సో మల్టీ జోన్ వన్లో మల్టీ జోన్ వన్లో ఓకే, ఇప్పుడు మల్టీ జోన్ వన్లో మొత్తం ఇరవై డిప్యూటీ కలెక్టర్లు ఉంటే ఈ ఇరవైలో ఓపెన్ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి?
ఓపెన్ కేటగిరీకి ఆరు పోస్టులు ఉన్నాయి. ఓకే, ఓపెన్ కేటగిరీకి ఆరు పోస్టులు ఉన్నాయి. Got it. తర్వాత మల్టీజోన్ టూకు సంబంధించి ఓపెన్ కేటగిరీలో మనకు మల్టీజోన్ టూలో ఓపెన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఎనిమిది పోస్టులు ఉన్నాయి. Okay, open category multi zone two ఎనిమిది పోస్టులు. ఇది ఎం వన్, ఇది ఎం టూ. సో మీరు ఒకవేళ మల్టీజోన్ వన్కు సంబంధించినటువంటి ఓసీ క్యాండిడేట్ అయితే మీరు ఆరు డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు ఎలిజిబుల్. ఒకవేళ మీరు మల్టీజోన్ టూకు సంబంధించినటువంటి ఓసీ క్యాండిడేట్ అంటే మీరు ఎనిమిది డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు ఎలిజిబుల్. మళ్ళీ దీంట్లో thirty three percentage of the women reservation, దాన్నే ఇంటర్లాకింగ్ రిజర్వేషన్స్ అని చెప్పేసి అంటారు. సో ఈ ఇంటర్లాకింగ్ రిజర్వేషన్స్లలో ఉన్నటువంటి సబ్ కేటగిరీ వైజ్లోనే ఉమెన్కి కూడా thirty three point three three percentage of the reservation ఉంచడం అనేది జరుగుతుంది. సో ఇరవైలో ఆల్మోస్ట్ ఫోర్టీన్ పోస్టులు ఓపెన్ కేటగిరీకి పోయినాయి. ఓకే, ఇరవైలో పద్నాలుగు పోస్టులు ఓపెన్ కేటగిరీకి వెళ్ళిపోయినాయి. ఓకే, ఓపెన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయండి? పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో పద్నాలుగు పోస్టులు పోతే ఈడబ్ల్యూఎస్కి నాలుగు పోస్టులు ఉన్నాయి, బీసీఏకి నాలుగు పోస్టులు ఉన్నాయి, బీసీబీకి మూడు పోస్టులు ఉన్నాయి, బీసీసీకి రెండు పోస్టులు ఉన్నాయి, బీసీడీకి రెండు పోస్టులు, బీసీఈకి రెండు పోస్టులు, ఎస్సీకి ఓకే సో ఏడు పోస్టులు, ఎస్టీకి ఐదు పోస్టులు, విహెచ్కి రెండు పోస్టులు ఉన్నాయి. ఇది ఓవరాల్గా మొత్తం ఫార్టీ ఫైవ్లో చూసుకున్నప్పుడు మనం చూసినాం. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్లను కనుక మనం తీసుకుంటే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి సేమ్ ఇప్పుడున్నటువంటి మల్టీజోన్ వన్లో ఇప్పుడు ఇరవైలో కాకుండా ఇది multi zone one and multi zone టూలో నలభై ఐదు పోస్టులకు, ఇరవైలో ఓసీకి వచ్చేసి మల్టీజోన్ వన్లో ఓన్లీ ఓసీ కేటగిరీ తీసుకుందాం. మల్టీజోన్ వన్కు ఆరు వస్తాయి, మల్టీజోన్ టూకి ఎనిమిది వస్తాయి ఓసీ కేటగిరీకి. సో ఒకవేళ ఈడబ్ల్యూఎస్ కనుక తీసుకుంటే ఈడబ్ల్యూఎస్ కనుక తీసుకుంటే ఈడబ్ల్యూఎస్ కనుక తీసుకుంటే వీళ్ళకు మల్టీజోన్ వన్లో రెండు పోస్టులు ఉన్నాయి, మల్టీజోన్ టూలో రెండు పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ కూడా వర్టికల్ రిజర్వేషన్ కిందకి వస్తుంది కాబట్టి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈ రెండు పోస్టులకు ఎలిజిబుల్. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మల్టీజోన్ వన్ అనుకోండి, multi zone one multi zone టూలో కూడా రెండు పోస్టులు ఉన్నాయి కదా వీళ్ళకు. సో ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈ రెండు పోస్టులకు eligible, multi zone one E W S వాళ్ళు ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి ఆరు పోస్టులకి కూడా ఎలిజిబుల్. అంటే ఈడబ్ల్యూఎస్ ఎన్ని డిప్యూటీ కలెక్టర్లకు ఎలిజిబుల్ అండి? ఎనిమిది డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు ఎలిజిబుల్.
తర్వాత మల్టీ జోన్ టూలో ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు కూడా, మల్టీ జోన్ టూలో ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు పది డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు ఎలిజిబుల్. అంటే మీరు ఇప్పుడు పరీక్ష రాస్తే పది డిప్యూటీ కలెక్టర్ పోస్టులు నువ్వు పోటీ పడడానికి అవకాశం ఉంది అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఎస్సీ కేటగిరీ తీసుకుందాం. ఎస్సీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి? మల్టీ జోన్ వన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి? మల్టీ జోన్ వన్లో మూడు పోస్టులు ఉన్నాయి. మల్టీ జోన్ టూలో నాలుగు పోస్టులు ఉన్నాయి. సో మల్టీ జోన్ వన్ కనుక చూసుకుంటే మల్టీ జోన్ వన్ మూడు పోస్టులు, మల్టీ జోన్ టూలో నాలుగు పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు ఎస్సీలకు ఎన్ని డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు ఎలిజిబుల్ అన్నట్టు? ఎక్స్క్లూజివ్గా మూడు పోస్టులు వీళ్లకు, మూడు ప్లస్ ఆరు తొమ్మిది డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు వీళ్ళు అర్హత ఉన్నట్టు. అండ్ మల్టీ జోన్ టూ వాళ్ళు దాదాపుగా నాలుగు ప్లస్ ఎనిమిది అంటే పన్నెండు డిప్యూటీ కలెక్టర్ పోస్టులు ఎస్సీ కేటగిరీలో ఉన్నటువంటి మల్టీజోన్ పర్సన్స్ ఎలిజిబుల్ అవుతున్నారు. అంటే చరిత్రలో మల్టీజోన్ టూలో కనుక మీరుంటే పన్నెండు డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు మీరు పరీక్ష రాస్తున్నట్టు. ఒకవేళ కనుక మీరు డిప్యూటీ కలెక్టర్ పోస్టును సంపాదిస్తే ఇదే రాష్ట్రంలో పది సంవత్సరాలలో ఐఏఎస్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ కనుక మీ ఏజ్ ఇప్పుడు థర్టీ థర్టీ టూ ఇయర్స్ కనుక ఉంటే సో ఫార్టీ టూ ఇయర్స్ లోపల మీరు ఐఏఎస్ ఆఫీసర్ అవుతారు. ఇదే రాష్ట్రంలో మీరు ఇదే భాష మాట్లాడుతూ చాలా అద్భుతంగా పనిచేసుకునేటటువంటి ఒక గొప్ప అవకాశము ఇప్పుడు ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్లో ఉన్నది. ఇంకొక కేటగిరీ తీసుకుందాం. ఓకే, సో ఇంకొక కేటగిరీ అంటే డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తీసుకుందాం. డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి మల్టీ జోన్ వన్లో పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఓకే, మల్టీ జోన్ వన్లో ఓసీకి ఎన్ని పోస్టులు ఉన్నాయండి? పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. సో ఓపెన్ కేటగిరీలో ఉన్న వాళ్లకు పంతొమ్మిది పోస్టులు అవైలబుల్గా ఉన్నాయి. మల్టీ జోన్ టూలో అవుట్ ఆఫ్ సిక్స్టీ త్రీలో ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ట్వంటీ ఫైవ్ పోస్టులు అవైలబుల్గా ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ పోస్టులు అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, సో మీరు ఎప్పుడైనా కూడా మీ కేటగిరీకి ఎన్ని పోస్టులు వస్తున్నాయని చెప్పేసి చూసుకోవాలంటే ఫస్ట్ మీరు multi zone one multi zone two ఆ అనేటటువంటి దాన్ని ఫస్ట్ క్లారిఫై చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మల్టీ జోన్ వన్కు సంబంధించినటువంటి వ్యక్తి అయ్యారని అనుకుందాం. దాని తర్వాత ఏం చూసుకోవాలి? ఇప్పుడు మీరు మీ కేటగిరీ చూసుకోవాలి. మీరు ఓసీయా, బీసీయా, బీసీఏనా, బీనా, సీనా, ఈడబ్ల్యూఎస్ఆ, ఎస్సీయా, ఎస్టీయా అనేటటువంటి కేటగిరీని చూసుకోవాలి. ఓకే, సో మల్టీ జోన్ టూలో ఉన్నటువంటి పోస్టులను అసలు మనం చూడొద్దు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూపిస్తాం మీకు. ఇప్పుడు మీరు మల్టీ జోన్ వన్కు సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నారు. సో మల్టీ జోన్ వన్కు సంబంధించినటువంటి వ్యక్తి అంటే మల్టీ జోన్ టూకు సంబంధించినటువంటి ఏ పోస్ట్లో కూడా మీరు ఎలిజిబుల్ కారు.
ఓకే, తర్వాత కొన్ని ఎక్కువ పోస్టులు, ఇప్పుడు సిటీఓ పోస్టులు ఎక్కువ ఉన్నాయి కదా, మీరు మల్టీ జోన్ వన్కు సంబంధించినటువంటి వ్యక్తి అంటే ఈ పోస్టులకు మీరు ఎలిజిబుల్ కారు. మల్టీ జోన్ వన్కు మాత్రమే మీరు ఎలిజిబుల్. మీరు ఎస్సీ క్యాండిడేట్ అనుకోండి, ఇక్కడ రెండు పోస్టులు, ఇక్కడ ఐదు పోస్టులు, అంటే మొత్తం ఏడు పోస్టులకు ఎస్సీ క్యాండిడేట్ సిటీఓగా ఎలిజిబుల్. ఒకవేళ మీరు ఎస్టీ క్యాండిడేట్ అనుకోండి, ఐదు ప్లస్ ఒకటి ఆరు. ఒకవేళ మీరు బీసీబీ అనుకోండి, ఒకటి ప్లస్ ఐదు ఆరు. బీసీసీకి ఎక్స్క్లూజివ్గా లేవు కాబట్టి ఓన్లీ ఓపెన్ పోస్టులకే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు, ఐదు పోస్టులకే ఎలిజిబుల్. ఓకే, సో ఈ రకంగా మీరు ఫస్ట్ మీ యొక్క జోన్ను డిసైడ్ చేసుకోవాలి. జోన్ను డిసైడ్ చేసుకున్న తర్వాత మీ యొక్క కేటగిరీని డిసైడ్ చేసుకోవాలి. కేటగిరీని డిసైడ్ చేసుకున్న తర్వాత పోస్ట్స్ ఎన్ని ఉండేటటువంటి అంశాన్ని మీరు డిసైడ్ చేసుకోవాలి. పోస్ట్లో కూడా మీకు డిప్యూటీ కలెక్టర్ పోస్టులు సపరేట్ ఉంటాయి, డిఎస్పి పోస్టులు సపరేట్ ఉంటాయి, తర్వాత ఆర్టీఓ పోస్టులు సపరేట్ ఉంటాయి, సిటీఓ పోస్టులు సపరేట్ ఉంటాయి. సో ఈ రకంగా మీరు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అనేటటువంటి అంశాన్ని క్లియర్గా రాసుకున్న తర్వాత అప్పుడు మీకు ఎంత కాంపిటీషన్ ఉంది, ఎంత ఆస్పిరేషన్ ఉంది అనేటటువంటి అంశం మీకు తెలుస్తుంది. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు డిఎస్పి జైల్స్ ఉన్నాయి. సో మల్టీ జోన్ వన్లో రెండే పోస్టులు ఉన్నాయి, మల్టీ జోన్ టూలో మూడు పోస్టులు ఉన్నాయి. సో మల్టీ జోన్ వన్ కనుక మీది మల్టీ జోన్ వన్ అయితే అందులో ఏ కేటగిరీకి ఈ రెండు పోస్టులు ఉన్నాయనేది చూసుకోవాలి. ఏ కేటగిరీకి ఈ రెండు పోస్టులు ఉన్నాయి? జైల్స్ సూపరింటెండెంట్కి సంబంధించినటువంటి, సో ఏడో నంబర్ కదా post, yeah, deputy superintendent of jails. So మొత్తం కలిపి మనకున్నటువంటి పోస్టులు ఐదు, దాంట్లో మల్టీ జోన్ వన్లో ఉన్నటువంటి పోస్టులు రెండే, రెండిట్లలో ఒకటి ఓపెన్ కేటగిరీకి ఉన్నది, ఒకటి ఎస్సీ కేటగిరీకి ఉన్నది. సో మిగతా వాళ్ళందరూ కూడా ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్? ఒక పోస్టుకి ఎలిజిబుల్. ఎస్సీలు మాత్రం రెండు పోస్టులకు ఎలిజిబుల్. తర్వాత మల్టీ జోన్ టూలో ఉన్నటువంటి పోస్టులు మూడు, దాంట్లో రెండు పోస్టులు ఓపెన్ కేటగిరీకి ఉంటే ఒక పోస్టు ఎస్సీకి ఉన్నది. సో ఎస్సీలు మూడు పోస్టులకు ఎలిజిబుల్ అయితే మిగతా అన్ని కేటగిరీలకు సంబంధించినటువంటి వ్యక్తులు రెండు పోస్టులకు ఎలిజిబుల్. సో ఈ రకంగా మీరు మీ యొక్క జోన్ను ఆధారంగా చేసుకొని, మీ యొక్క కేటగిరీని ఆధారంగా చేసుకొని, పోస్టును ఆధారంగా చేసుకుంటే కనుక అప్పుడు మీకు ఎన్ని పోస్టులు వస్తాయి అనేటటువంటి అంశాన్ని క్లియర్గా తెలుసుకోవచ్చు. సో ఓవరాల్గా మీకు రెండు వందల తొమ్మిది పోస్టులు ఓపెన్ కేటగిరీలో, నలభై తొమ్మిది పోస్టులు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఉన్నప్పటికీ మీకు నలభై తొమ్మిదిలో మల్టీ జోన్ టూకి ఎన్ని పోస్టులు పోతాయనేది కనుక తీసేసిన తర్వాత మాత్రమే మీ పోస్టులు మిగులుతాయి. సో బీసీసీలో పదమూడు పోస్టులు ఉంటే మల్టీ జోన్ వన్కు కొన్ని పోస్టులు పోతాయి, మల్టీ జోన్ టూలో కొన్ని పోస్టులు వస్తాయి. మళ్ళీ ఈ మల్టీ జోన్ వన్లో పద్దెనిమిది పోస్టులలో మీకు పదమూడు పదమూడులో రెండు విభజించిన తర్వాత మల్టీ జోన్ వన్లో మల్టీ జోన్ టూలో ఎన్ని పోస్టులు వస్తాయో దాంట్లో మీ యొక్క పోస్ట్ నంబర్ను చూసుకోవచ్చు.
సో ఈ రకంగా మళ్ళీ ప్రతి కేటగిరీలో కూడా thirty three point three percentage of the so interlocking reservation system ఉంటుంది. సో ఒకవేళ మీరు మల్టీ జోన్ వన్కు సంబంధించినటువంటి వ్యక్తి అయితే మల్టీ జోన్ వన్కు సంబంధించినటువంటి వ్యక్తి అయితే మీరు ఓవరాల్గా ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అని అంటే టూ ఫిఫ్టీ ఎయిట్ పోస్టులకు ఎలిజిబుల్. మీరు ఒకవేళ మల్టీ జోన్ టూకి సంబంధించినటువంటి వ్యక్తి అయితే త్రీ జీరో ఫైవ్ పోస్టులకు ఎలిజిబుల్. మళ్ళీ దీంట్లో ఈ టూ ఫిఫ్టీ ఎయిట్ పోస్టులలో multi zone one two fifty eight పోస్టులలో మీరు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అంటే ఇప్పుడు మీ కేటగిరీని చూసుకొని కేటగిరీని చూసుకొని కేటగిరీకి ఎక్స్క్లూజివ్గా ఉన్నటువంటి పోస్టులు ఎన్ని, ఓకే, దాంట్లో ఎక్స్క్లూజివ్గా ఉన్నటువంటి పోస్టులు ఎన్ని, దాంట్లో మీరు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ అనేది చూసుకోవాలి. కేటగిరీ ఇప్పుడు మల్టీ జోన్ టూలో మూడు వందల ఐదు పోస్టులలో మీ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో మీ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులలో పర్టికులర్ క్యాడర్ ఉన్నటువంటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఓకే, ఈ రకంగా చూసుకొని మీ యొక్క నంబర్ని ఎగ్జాక్ట్గా, ఎందుకంటే మీరు ఏ జోన్లో ఉంటారు, ఏ క్యాస్ట్లో ఏ కేటగిరీలో ఉన్నారనేది మీకే తెలుసు కాబట్టి ఈ పర్టికులర్ డాక్యుమెంట్ని ఆధారంగా చేసుకొని లేదా ఈ పోస్టులను ఆధారంగా చేసుకొని మీరు ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ ఉన్నారు అనేటటువంటి అంశాన్ని మీరు నిర్ధారించుకోవచ్చు. ఓకే, సో ఇది పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు. సో నిన్ననే ఇందులో కొన్ని పోస్టులకు తప్ప డిఎస్పి, తర్వాత డిఎస్పి జైళ్ళు, రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసరు, దాని తర్వాత మీకు అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ లాంటి పోస్టులకు తప్ప మిగతా అన్ని పోస్టులకి కూడా జనరల్ డిగ్రీ అనేది క్వాలిఫికేషన్స్గా ఉన్నది, అది చూసుకుంటే సరిపోతుంది. ఓకే, సో ఇది కొంచెం మీకు కన్ఫ్యూజింగ్గా తోస్తుంది, బట్ ఈ పర్టికులర్ పాలసీని కనుక మీరు ఫాలో అయితే ఎన్ని పోస్టులకు ఎలిజిబుల్ ఉన్నారనేది తెలుస్తుంది. సో గ్రూప్ వన్కి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే.